Hi friends, welcome to my channel. ఇక బాగి శ్రీమంతం కోసం ఏర్పాట్లు అన్నీ పూర్తయిపోతాయి. ఇక ఒక ఆవిడ వచ్చి, ఏవండి ఏర్పాట్లు అన్నీ పూర్తయిపోయాయి, ఇక శ్రీమంతం ఫంక్షన్ని మొదలు పెట్టండి అని అయితే చెప్తుంది. దాంతో రామ్మూర్తి అటు ఇటు చూస్తూ ఎవరైనా ఒక పెద్దావిడ్ని పిలుద్దామని అటు ఇటు చూస్తాడు. ఇక అప్పుడే అక్కడ వేరే గెటప్లో ఉన్న ఆరుని చూసి ఏదో తన కూతుర్ని, తన సొంత మనిషిని చూసినట్టుగా అనిపించి, అమ్మా నువ్వు వచ్చి ఈ శ్రీమంతం ఫంక్షన్ని నీ చేతుల మీదుగా జరిపించాలని నేను ఆశపడుతున్నాను, దయచేసి వచ్చి జరిపించమ్మా అని రామ్మూర్తి ఆరుని పిలుస్తాడు. దాంతో ఆరు చెప్పలేనంత సంతోషంతో ఇక వెళ్ళి బాగి పక్కన నుంచుంటుంది. ఇక అమర్ అయితే ఒక పూలమాలను తీసుకుని బాగి మెడలో అయితే వేస్తాడు. ఇక తరువాత ఆరు కన్నీళ్లతో ఆనంద బాష్పాలతో ఎంతో సంతోషంగా వాళ్ళ చెల్లికి కుంకుమ పెట్టి, ఇక గంధం రాసి, కాళ్ళకి కూడా గంధం అవి రాసి, ఇక అక్షింతలు తీసుకుని తన బిడ్డ తను చల్లగా ఉండాలని మంచి మనసుతో అయితే బాగీని ఆశీర్వదిస్తుంది. ఇక అలా ఆశీర్వదించిన తరువాత ఆ దేవుడు నాకు ఇంత నా చెల్లిని దీవించే అదృష్టాన్ని ఇచ్చినందుకు ఆ దేవుడికి నేను రుణపడి ఉంటాను అని మనసులో దేవుణ్ణి తలుచుకుని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అమర్ కూడా ఆరుని అలా చూస్తూ ఉంటాడు. ఏదో తెలియని ఆనందం కలుగుతుంది ఈమెని చూస్తే అన్నట్టుగా. ఇక బాగి, అమర్, ఆరు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.